Young tiger N T R Devara cinema మరికొద్ది రోజుల్లో ప్రేక్షకుల ముందుకు రానుంది. దీంతో ప్రమోషన్ స్పీడ్ పెంచిర్రు. పాన్ ఇండియా సినిమా కావడంతో అన్ని ప్రాంతాల్లో దేవరా సినిమాను ప్రమోట్ చేస్తున్నారు ఎన్టీఆర్ అండ్ మూవీ టీం. ఈ క్రమంలోనే ఇటీవల చెన్నైలో Devara movie team press మీట్ను ఏర్పాటు చేసిర్రు. చెన్నైలో జరిగిన ప్రెస్ మీట్లో తారక్ మాట్లాడుతూ తమిళ్ స్టార్ డైరెక్టర్ vetrimaaran డైరెక్షన్లో సినిమా చేయాలని ఉందని, ఒక్క సినిమా నాతో తమిళ్లో చేయండి, దాన్ని తెలుగులోకి డబ్ చేద్దామన్నాడు. దీనిపై vetrimaaran స్పందించిండు. తాజాగా ఆయన మాట్లాడుతూ, మేము ఇంతకు ముందు కలిశాం, సినిమా చేద్దామనే ఆలోచన ఉంది, మేము దీని గురించి మాట్లాడుకున్నాం కూడా. మా ఇద్దరికి ఇప్పుడున్న పనులు పూర్తయిన తరువాత తప్పకుండా కలిసి పనిచేస్తాం, స్టోరీ కూడా రెడీగానే ఉందని vetrimaaran అన్నాడు. త్వరలోనే ఎన్టీఆర్తో వర్క్ చేయాలని అనుకుంటున్నట్లు తెలిపిండు. దీంతో ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఫుల్ ఖుష్ అవుతున్నారు. కాగా దేవరా సినిమాపై ఇప్పటికే భారీ బజ్ క్రియేట్ అయ్యింది. అలాగే ఈ సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ కూడా బాగా జరిగిందని తెలుస్తుంది. ఇక సినిమా రిలీజ్ అయిన తర్వాత ఎలాంటి రికార్డ్స్ క్రియేట్ చేస్తుందో చూడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. కిందున్న సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.